నమస్తే అండి అందరికీ. తర్పణ వశీకరణం గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. కుటుంబ సమస్యలతో భార్యాభర్తలు విడిపోయిన భార్యాభర్తలకు, ప్రేమికులకు ఈ యొక్క తర్పణ వశీకరణం చాలా చక్కగా పనిచేస్తుంది. ఓం గ్రీం గ్రాం సం గురవే నమః. ఓం గ్రీం గ్రాం సం బృహస్పతియే నమః. నమో కాళీ కరాళి కపాలధారిణి కరస్యే కరస్యే వశీకరే స్వహ. ఈ యొక్క మంత్రాలను ఉపయోగించి ఎంతటి మొండివారైనా సరే ఈ యొక్క తర్పణ వశీకరణం ద్వారాగా మన కాళ్ళ దగ్గరికి మన చెప్పిన మాట వినేటట్టు చేసుకోవచ్చు. మంత్రాన్ని ఉపయోగించే ముందు నియమ నిబంధనలు, శుచి శుభ్రత ఖచ్చితంగా పాటించాలి. తదుపరి యొక్క మంత్రాన్ని ఉపయోగించి చేస్తే వశీకరణ పూజ ఖచ్చితంగా ఫలితం అనేది ఇరవై నాలుగు గంటల్లోనే లభిస్తుంది. అలాగే ఎవరైనా సరే ఎలాంటి వశీకరణ పూజకైనా.